Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు ఆదివారం మనకు మే 5వ తేదీ 2024, అంటే 5/5/2024 ఆదివారం వస్తుందండి. ఈ రోజుకి మనకు ఒక ఏంజల్ నెంబర్ గురిపెట్టే ఒక అద్భుతమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చు. అంటే 555 555 555 అనే ఒక మ్యాజిక్ నెంబర్తో మనం ఇప్పుడు మన కోరికలను తీర్చుకునే ఒక మెథడ్ అనేది మనం ఫాలో అవబోతున్నాం. ఆయా నెలలు ఒక్కొక్క నెలలో వచ్చి ఇలా ఏంజల్ నెంబర్స్ అనేవి మనకు కలుగుతూ ఉంటాయన్నమాట. ఇలాంటి ఏంజల్ నెంబర్స్ మనం చేసుకున్నప్పుడు మనకు కోరికలు అనేవి మన ఈ ప్రపంచం, ఈ యొక్క విశ్వం శక్తి వచ్చి మనకు నెరవేరేలా చేస్తుంది. ఆ మెథడ్ ఏంటి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనం లాస్ట్ మంత్లో కూడా చెప్పుకున్నాం కదండి, 333 333 అనే ఏంజల్ నెంబర్ ప్రకారం మనం మార్చి నెలలో కూడా చెప్పుకున్నాం. అట్లాగా ఒక్కొక్క నెంబర్లో ఒక ఏంజల్ నెంబర్కి గురించి మనం చేసుకున్నప్పుడు ఆయా ఫలితాలు అనేది మనకు వస్తుంది. ఏదైనా సరే ఈ యొక్క మెథడ్ అనేది మనం నమ్మకంతో ఫాలో చేసినప్పుడు దానికి తగ్గ ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. ఇక రేపు మనం చేయవలసిన ఒక ముఖ్యమైన పని ఏంటి అనేది కూడా ఈరోజు చూద్దాం. మనం ఈ 555కి సంబంధించిన ఏంజల్ నెంబర్కి సంబంధించిన ఎర్లీ మార్నింగ్ 5:55 ఆ 5 నిమిషాలని మనం పర్టికులర్గా మనం ఆ 5 నిమిషాల్లో ఈ మెథడ్ అనేది చేయాలి. అది ఒకవేళ తప్పిపోయింది, మాకు అది ఆ టైం అనేది మేము మిస్ చేసుకున్నాం అన్నప్పుడు సాయంత్రం వచ్చి మనం 5:05 సాయంత్రం ఆ సమయంలో కూడా మనం ఉపయోగించుకోవచ్చు అన్నమాట. మోస్ట్లీ రెండింటిని మీరు ఉపయోగించుకోవటానికి ప్రయత్నించండి. ఎందువల్లంటే మనకు రెండు కూడా వచ్చి మంచి సమయాలు. ఉదయం వచ్చి 5:05 అనేది మనకు బ్రహ్మ ముహూర్తం లెక్క వస్తుంది కాబట్టి ఆ యొక్క ఉదయాన్నే చేసి ఏ పనైనా కూడా మనకు సక్సెస్ అనేది అవుతుంది. మన కోరికలు తీరేందుకు కానీ, మనం ఏది కోరితే అది మనకు ఈ విశ్వం మనకి తిరిగి ఇచ్చేందుకు, అలాగే ఈ పంచభూతాలు మనకు ఆశీర్వదించేందుకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. అలాగే సాయంత్రం వేళ కూడా రేపు ప్రదోషం, ఆ ప్రదోష సమయంలో కూడా అంటే సాయంత్రం 5:55 ప్రదోష సమయం అనేది ఉందన్నమాట. ఆ సమయాన్ని కూడా మనం ఉపయోగించుకున్నప్పుడు మనకు అద్భుతమైన ఒక ఫలితం అనేది దక్కుతుంది. సో మనం చేయవలసింది ఉదయం 5:55 లేదా అంటే ఆ 5:05 సాయంత్రం ఏదైనా సరే మనం ఉపయోగించుకోవచ్చు. మేము రెండు ఉపయోగించుకుంటామంటే కూడా ఓకే. సో ఉదయం ఒక కోరిక, సాయంత్రం ఒక కోరిక బేస్ చేసి కూడా మనం ఈ మెథడ్ అనేది ట్రై చేయొచ్చు అన్నమాట. ఇక ఏం చేయాలంటే ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. ఒక పొడవుగా ఉండేదో లేకపోతే ప్యూర్ వైట్ కలర్ పేపర్ అనేది రూల్డ్ లేకుండా ప్యూర్ అన్రోల్డ్ది ప్యూర్గా వైట్ ఉండేలాగా ఒక పేపర్ అనేది తీసుకోండి. ఈ పేపర్లో 555 అనే ఒక నంబర్ని మనం వేసుకోవాలండి. ఒక సర్కిల్ వేసి 555 అంటే మనం గురిపెట్టి మనం ఆ 555 ఏంజల్ నెంబర్కి మనం తగినట్టుగా మనం ఈ మెథడ్ అనేది ఫాలో అవుతున్నాం కాబట్టి 555 వేసుకొని దానికి ఒక సర్కిల్ అనేది చుట్టేసేయండి. దాని కింద మీ పేరు, మీ ముద్దు పేరు ఇట్లాంటివి కాకుండా మీ అసలు పేరు రిజిస్టర్లో ఏదైతే ఉంటుందో అలాగా మీ ఒరిజినల్ పేరు వచ్చి ఒక 5 సార్లు అనేది రాసుకోండి. ఆ 555 కింద 5 సార్లు మీ పేరు రాసుకోవాలి. ఏ పెన్నుతో రాయాలని డౌట్ వస్తుంది. మనం ఏదైనా సరే గ్రీన్ కలర్ పెన్నుతో రాసినప్పుడు మనకు ఏదైనా వశమయ్యే ఒక శక్తి అనేది ఉంటుంది. గ్రీన్ అనేది డబ్బు వశమే కాదండి, ఏదైనా సరే మనం వశం చేసేదానికి ఈ గ్రీన్ కలర్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. వెంటనే మనకు ఫలితాన్ని ఇచ్చేదానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. So green colour pen, marker, sketch ఏదైనా సరే ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఏం చేసాం, ఒక సైడు 555 సర్కిల్ వేసాము, దాని కింద మీ పేరు వచ్చి 5 టైమ్స్ అనేది రాసుకున్నారు కదా. దానికి ఆపోజిట్ వెనకాల వచ్చి ఏం చేయాలి అంటే మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను రాసుకోండి. ఆ కోరిక ఎలా ఉండాలంటే పాజిటివ్గా ఉండాలి, నెగిటివ్ అనేది ఉండకూడదు. మీ అప్పులు ఎగ్జాంపుల్కి మీ అప్పులు తీరాలి అనుకో, మా అప్పులు తీరాలి అని నెగిటివ్ వర్డ్ అనేది యూజ్ చేయకుండా నాకు ఒక 10 లక్షల డబ్బులు కావాలి, లేదా నాకు ఫారిన్లో జాబ్ అనేది కావాలి, లేదా నా కూతురికి పెళ్ళి కావాలి, ఇట్లాగా పాజిటివ్ వర్డ్ వచ్చేటట్టు రాసుకోండి అన్నమాట. ఏదైనా సరే మా భార్యాభర్తల అన్యోన్యత అనేది, మీ భార్యాభర్తలు విడిపోయి ఉన్నారు కలవాలి అని చెప్పి మీరు కోరుకున్నప్పుడు ఏంటంటే మా భార్యాభర్తల అన్యోన్యత పెరగాలి, ఇలాగ పాజిటివ్ వర్డ్ వచ్చేలాగా రాసుకోండి. మీ ఏ కోరికైనా సరే రాసుకున్న తర్వాత దాని కింద ఈ విశ్వానికి ధన్యవాదాలు, ఈ విశ్వానికి thank you. ఎట్లాగో మీరు తెలుగులో అయినా రాసుకోవచ్చు, ఇంగ్లీష్లో అయినా రాసుకోవచ్చు అన్నమాట. మీరు ఈ యొక్క కోరిక కూడా మీరు తెలుగులో అయినా ఇంగ్లీష్లో అయినా ఏ భాషలో అయితే ఆ భాషలో అనేది రాసుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్, ఇంత మాత్రమే చేయండి. ఒక పక్క ఏం చేయాలి, 555 సర్కిల్ వేసుకోండి, దాని కింద వచ్చి మీరు 5 సార్లు మీ పేరు అనేది రాయండి, మీ ఒరిజినల్ పేరు 5 సార్లు రాయండి. దాని వెనకాల మీ కోరిక రాసుకొని ఈ విశ్వానికి ధన్యవాదాలు లేదా యూనివర్స్కి thank you, అట్లాగా మీరు ఇంగ్లీష్లో అయినా సరే ఈ విశ్వానికి మనం thank you చెప్తున్నట్టుగా ఒక వర్డ్ అనేది రాసేయండి. ఈ పేపర్ని వచ్చి మడవకూడదండి, మడవకుండా దానికి తగ్గట్టుగా మీరు పర్సులో పెట్టుకోవాలి అనుకుంటే మడవకుండా పట్టేటట్టు అంత మాత్రం పేపర్ని అనేది తీసుకొని సరిపోతుంది. ఒక పేపర్ అనుకోండి, మీ పర్సులో ఎంతవరకు అయితే సెట్ అవుతుందో అంతవరకు కరెక్ట్గా చించుకొని తీసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఒకవేళ అప్పుడప్పుడు మేము చూసుకోగలం అన్నప్పుడు కొంతమంది వాళ్ళ బుక్ ర్యాక్లో వచ్చి అంటించి పెట్టుకో ఉంటారు, లేదా బుక్లో మీరు డైలీ యూజ్ చేసే డైరీలో పెట్టుకో ఉంటారు, అలా కూడా మీరు పెట్టుకోవచ్చు. మడవద్దు. మీరు ఎప్పుడైతే అప్పుడప్పుడు దాన్ని చూసేలాగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు బ్యాగులు అనుకోండి, అప్పుడప్పుడు ఏదో డబ్బుల కోసమో ఏదైనా వస్తువుల కోసమో చేయబెట్టినప్పుడు ఆ పేపర్ ఉండేటప్పుడు అప్పుడప్పుడు చూస్తూ ఉండేలా ఉంచుకోండి. అలాగే మీ కబోర్డ్లో మీ బుక్ ర్యాక్ దగ్గర ఉంటారు కదా చదువుకునే దగ్గర, అలాంటి దగ్గర అయినా సరే అంటించి పెట్టుకోండి. లేదు అంటే మీరు డైరీ కానీ ఇలాంటి ఏదైనా దేవుడి బుక్కులు చదువుకుంటూ ఉంటారు, సాయి సచ్చరిత్ర లేదా ఏదైనా సరే మనకు బుక్స్ ఉంటాయి కదా, లలిత సహస్రనామం, ఇట్లాగా అడిగడికి మనం చదువుకునే ఒక బుక్స్లో కూడా పెట్టుకోవచ్చు. అప్పుడప్పుడు చూస్తూ ఉండేలాగా దాన్ని పెట్టుకోండి అన్నమాట. అంతే చేయవలసింది. ఇది ఒక్కసారి చేస్తే సరిపోతుందంటే అదేం కాదండి. మీరు ఉదయం ఒక కోరిక కోసం చేసుకున్నారు బ్రహ్మముహూర్తంలో 5:55కి, మళ్ళీ ఇంకొక కోరిక అనేది కూడా ఉంటుంది కదా, ఆ కోరిక బేస్ చేసి సాయంత్రం కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసి చూడండి. ఈ 555 ఏంజల్ నెంబర్ మీ లైఫ్నే మార్చేస్తుంది అన్నమాట. ఇక ఈ 555 ఏంజల్ నెంబర్ వల్ల మనకు కలిగే లాభాలు ఎంత అని చెప్పి చెప్పుకుంటే అందులో మొదటిది ట్రాన్స్ఫర్మేషన్. మనం ఇప్పుడున్న పరిస్థితి నుంచి అద్భుతంగా మరొక పరిస్థితికి మారే యొక్క అద్భుతమైన మనకు అదృష్టం అనేది కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు ఎలా ఉన్నామో దీనికంటే మెరుగుగా మనం ఎలా అయితే కోరుకుంటున్నామో ఆ కోరిక తీరి మనం సంతోషంగా ఉంటాం. ఇక రెండవది హ్యాపీనెస్. మన జీవితంలో ఆ సంతోషం అనేది ప్రతి ఒక్క మనిషికి అవసరం కాబట్టి ఈ సంతోషాన్ని కూడా ఈ 555 ఏంజల్ నెంబర్ అనేది మనకు అందిస్తుందండి. అంతేకాకుండా టర్నింగ్ పాయింట్, మన జీవితంకి ఒక టర్నింగ్ పాయింట్ ఆ రోజు కూడా అవ్వచ్చు. మనకు ఏదో ఒక తెలియని ఒక అద్భుతం అనేది మనకు జరిగి మన లైఫ్లో మనం పెద్ద అచీవ్మెంట్ ఒకటి అందుకునేలాగా చేసే ఒక టర్నింగ్ పాయింట్ కూడా అవుతుందన్నమాట. ఇంకా పాజిటివ్ ఎనర్జీ, మనకు ఏదైనా సరే సాధించగలం అనే ఒక పాజిటివ్ అనే ఎనర్జీ అనేది కూడా మనకు ఉంటుంది. అలాగే డెసిషన్ మేకింగ్, మనం ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆ నిర్ణయానికి మనం 100% న్యాయం చేయగలిగి ఆ యొక్క నిర్ణయం అనేది మనకు మంచిగా ఉండేలా, అది సక్సెస్ఫుల్గా ఉండేలా మనం తీర్చిదిద్దుకునే ఒక డెసిషన్ మేకర్గా మనకు మనం అనేది అవుతామన్నమాట. తర్వాత న్యూ కెరియర్, మనం ఏదైతే సరే కొత్తగా ఒక జీవితాన్ని ఆరంభించాలి అంటే అది పెళ్ళి విషయమైనా లేదా ఒక వ్యాపారం పెట్టాలి, ఒక పని స్టార్ట్ చేయాలన్నా మన కెరియర్ అనేది ముందుకెళ్ళటానికి ఎంతగానో మనకు ఈ 555 ఏంజల్ నెంబర్ అనేది మనం యూజ్ చేసినప్పుడు అంత మంచి ఫలితం అనేది ఉంటుంది. అంతేకాకుండా న్యూ రిలేషన్షిప్, మనం ఏదైనా ఒక బంధంలో గట్టిగా మనం ఉండాలి అనుకున్నప్పుడు ఆ బంధాన్ని మన దగ్గరికి చేర్చే ఒక శక్తి కూడా ఈ 555 ఏంజల్ నెంబర్ మనకు కల్పిస్తుందండి. అది ఏ బంధమైనా సరే, ఒక ప్రేమికులైనా సరే, లేదా భార్యాభర్తల బంధమైనా సరే, ఇంకేదైనా స్నేహ బంధం ఎక్కువ బలపడాలన్నా, విడిపోయిన అన్నదమ్ముళ్ళు చేరవాలి అనేది మనం 555 ఏంజల్ నెంబర్ ద్వారా కోరుకున్నా సరే ఏదైనా సరే కూడా జరుగుతుందనమాట. ఇన్ని లాభాలు ఉన్న ఈ 555 ఏంజల్ నెంబర్ వల్ల మనము ఏ కోరిక అయితే కోరుతామో అది తప్పకుండా జరిగే తీరుతుందండి. ఇది నమ్మకంతో చేయండి, తప్పకుండా మంచిగా జరుగుతుంది. నమ్మకం లేకుండా చేస్తే ఏది ఉండదండి, జరుగుతుంది. ఈ మెథడ్ వల్ల ఒక ముఖ్యమైన విషయం మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మనకు ఎలాంటి ఖర్చు లేదు, ఎలాంటి ఖర్చు పెట్టనవసరం లేదు. మన దగ్గర ఉన్న ఒక వైట్ కలర్ పేపర్ పెన్నుతో వచ్చి ఈ మెథడ్ అనేది మనం ఫాలో అయ్యి మన ప్రయత్నం మాత్రమే చేస్తే సరిపోతుందండి. సో ఎలాంటి ఖర్చు లేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు, ఫలితం మాత్రం ఎక్కువ ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.